పంజాబ్లోని మొహాలీలో మూడంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ ఘటనలో సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఘటనలో ఓ యువతి మరణించింది. ఆమెను హిమాచల్ ప్రదేశ్కు చెందిన దృష్టి వర్మగా గుర్తించారు. మొహాలీ జిల్లాలో ఓ భవనంలో బేస్మెంట్ కోసం తవ్వకాలు జరుగుతూ ఉండగా పక్కనే ఉన్న మూడంతస్తుల భవనం కుప్పకూలింది. దీంతో రంగంలోకి దిగిన ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు నిర్విరామంగా సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి.
ਰਹਿਣ ਤੋਂ ਬਾਅਦ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚੇ ਹੋਏ ਲੱਗ ਰਹੀ ਜਿਹੜੀ ਗੋਲੀ ਦੇ
ఇప్పటి వరకు ఓ యువతి మృతదేహాన్ని వెలికి తీశామని, భవనం శిథిలాల కింద పది మంది వరకు చిక్కుకొని ఉంటారని అధికారులు తెలిపారు. ఇప్పటికే పలువురిని రక్షించామని, అత్యవసర చికిత్స నిమిత్తం వారిని హాస్పిటల్కు తరలించినట్లు వెల్లడించారు. ప్రస్తుతం సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్నారు. కూలిపోయిన బిల్డింగ్లో జిమ్ కూడా నడుస్తున్నట్లు చెప్పారు. కాగా ఈ ఘటనపై B N S one nought five section కింద భవన యజమానులు పర్వీందర్ సింగ్, గగన్దీప్ సింగ్లపై పోలీసులు కేసు నమోదు చేశారు.
ਬਚਾਇਆ ਜਾ ਚੁੱਕਾ ਬਚਾਇਆ ਜਾ ਚੁੱਕਾ। ਫਿਲਹਾਲ ਤੱਕ ਸਥਿਤੀ ਦੀ ਦੇਖੀਏ ਡੇਰਾ ਝਾਕੀ ਨਜ਼ਰ ਆਉਂਦਾ, ਕਿਉਂਕਿ ਕਈ ਪਿਕਚਰ ਦੇ ਵਿੱਚ ਡੇਰਾ ਰਹਿਣ ਤੋਂ ਬਾਅਦ ਹਸਪਤਾਲ ਪਹੁੰਚੇ ਹੋਏ ਲੱਗ ਰਹੀ ਜਿਹੜੀ ਗੋਲੀ ਦੇ
ఇప్పటి
ਦੇਖਿਆ ਗਿਆ।